టోటల్.
కమలాపురం ఏంటండి?
కి సంబంధించిన ప్యానల్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర ఉన్నాయి. ఇది థర్డ్ మోటార్కి సంబంధించింది.
అక్టోబర్ నుంచి మొదలు పెట్టుకోవచ్చు,
మొదలు పెట్టుకోవచ్చు. మన మళ్ళీ జూన్ జూలై కల్లా రెడీ అవుతాయి సార్.
మళ్ళీ సీజన్ కల్లా కావాలి మనకి. ఆప్టిమం అన్నీ రెడీగా ఉన్నాయి. కాడికి జరుపుకుంటూ పోవాలి, లేకపోతే డెడ్ క్యాపిటల్ అవుతుంది కదా. ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి మీరు మాట్లాడుకుంటుంటే పంపులు పోతాయి. ఇప్పుడు పంపుల కోసం వదులుతున్నా నేను.
న్యూ ఆయకట్టు ఒక డెబ్బై ఐదు వేలు వస్తుంది సార్. మనకి ముఖమామిడి స్టెబిలైజ్ అవుతుంది. ప్లస్ ఉన్న చెరువులు అన్నిటికీ స్టెబిలైజ్ అవుతుంది.
Very good.
ఈ మధ్యలో ఉన్నాయన్నీ మనకి ఉంటాయి.
మీరేంటంటే అప్ టు ఏనుకూరు కెనాల్ వరకు డిస్ట్రిబ్యూటరీస్ అన్నీ టెండర్ పిలవండి ఈ సీజన్లో.
ఎస్.
రేపు వేసవకాలంలో మొత్తం పనులు అయినాయి అనుకో. విత్తనంలోనే ఏమన్నా కనిపెట్టే అవకాశం ఉంటే చెప్పు.
లేదు సార్, అది వాతావరణం.
చేస్తాం. ఇదే కొంచెం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు కొంచెం లోడ్ వేద్దామని అనుకుంటుంది, లోడ్ వేస్తే అది స్మోక్ వచ్చింది. ఆపేసేసి మళ్ళీ రెక్టిఫై చేస్తాం. ఇది చెప్దామని వచ్చాను.
No problem.
Sorry sir.
తొందరగా చేసుకోండి, ఎంత వీలైతే అంత చేయాలి ఈ వారం పది రోజుల్లో. ప్రతి దాంట్లో మూడు పంపులు పెట్టుకోండి మీరు స్టాండ్ బై.
ఓకే.
నువ్వు డిస్ట్రిబ్యూటరీ కాలువలు ఎంత తవ్వుకుంటే అంత వచ్చేస్తాయి నీళ్ళు. ఒక కాలువ తవ్వితే పదివేలు వస్తాయి, ఇంకో కాలువ తవ్వితే ఇంకో పదివేలు వస్తాయి. సింగభూపాలానికి వేస్తే అక్కడ ఒక ఐదు ఆరు వేలు వస్తుంది, మూకమామిళ్ళు వేస్తే ఇంకొక ఐదు ఆరు వేలు వస్తాయి. చెరువులు నింపుకోవచ్చు. అన్ని చెరువుల్లో నీళ్ళు ఉన్నాయి అనుకో, భూగర్భ జలాలు పైకి ఉంటాయి. ఈ పదిహేను హెచ్పి పెట్టే బదులు మూడు హెచ్పి ఐదు హెచ్పి తోటే నడుస్తాయి. కరెంటు తక్కువ ఉంటుంది, రైతుకు లాభం. అట్లా అన్నీ.